ఓపెన్ చాట్ జీపీటీ అనేవాళ్ళు. చక్కగా చెప్పదలుచుకున్నది ఏదో మనం తెలుగులో చెప్పినా అది ఇంగ్లీష్లో ట్రాన్స్ఫర్ అయిపోయేది. మన వాళ్ళు చాలామంది దాన్ని యూటిలైజ్ చేసుకున్నారు. దానివల్ల డ్రాఫ్టింగ్ అనేది చాలా చాలా ఈజీ అయిపోయింది. తెలుగులో మనం చెప్పినప్పటికీ అది ఇంగ్లీష్లో కూడా కన్వర్ట్ చేసుకొని ఇటువంటి స్కిల్స్ అన్నీ కూడా మాకు నేర్పించారు సార్. అతి తక్కువ కాలంలో నేను పర్సనల్గా చూస్తూ ఉన్నాను, మీకు దగ్గరగా ఉండటం వల్ల. ఎవరైనా సింపతితో పనిచేస్తారు, బట్ మీరు ఎంపతితో చేసేవాళ్ళు సార్. ఎవరైనా ప్రాబ్లం మీ దగ్గర తీసుకొని వస్తే ఆ సమస్యని సావధానంగా విని వాళ్ళకి తగిన పరిష్కారం మీ లెవెల్లో అయితే డెఫినెట్గా చేసేవాళ్ళు. కానిదైతే అది ఏ రకంగా ముందుకెళ్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది విడమర్చి చెప్పడం, ఒక రకంగా లైక్ పేరెంట్ కిడ్స్ని పలక మీద పలక బలపం బట్టి దిద్దించినంత అంత ఈజీగా ఫింగర్ టిప్స్ లాగా మీరు చెప్పేవాళ్ళు. మాకు నేర్పించే విధానం అలా బాగుండేది. చాలా ఎంజాయ్ చేసాం సార్ మీతో ట్రావెల్ చేయడం, చాలా బాగుంది సార్. మ్యాక్సిమం మీ దగ్గరకు వచ్చిన ఏ సమస్యనైనా 99% పరిష్కరించడానికే చూసేవాళ్ళు. అది బాగా నచ్చేది సార్ మాకు. సో ఫర్దర్గా మీ సీట్లోకి వస్తున్న సార్ కూడా డెఫినెట్గా మేము మీ అడుగుజాడల్లో నడుస్తారని అనుకుంటున్నాం sir. Thank you very much. నిజంగా మీరు వెళ్ళడం.